సహజ సిద్ధ ప్రకృతి రమణీయత గల ప్రాంతంగా విరజిల్లుతున్న పిచ్చుకలంకలో పర్యాటక రంగ అభివృద్ధిలో భాగంగా ఓబేరాయ్ ప్రతినిధులు క్షేత్రస్థాయిలో పర్యటించి పర్యాటక రంగ అంశాలపై సమీక్షించడం అభినందనీయమని రాష్ట్ర పర్యాటక సాంస్కృతిక సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందల దుర్గేష్ పేర్కొన్నారు సోమవారం ఆత్రిపురం మండలం పిచుకులంక గ్రామంలో పర్యాటక రంగ అభివృద్ధిపై ఓబేరాయ్ ప్రతినిధులతో క్షేత్రస్థాయిలో పర్యటించి పర్యాటక రంగ అంశాలపై మంత్రి కందల దుర్గేష్ సమీక్షించారు ఈ కార్యక్రమంలో బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్ కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందం రాజమండ్రి రూరల్ ఎమ్మెల్యే గోరంట్ల బుజే చౌదరి ఓబేరాయ్ హోటల్స్ ప్రతినిధులు

All All like, uh yeah, so the whole green country starting for water project the taste we, we, yes. we are guys remember from yeah. the pattern participants annand factory annand betu colony is in godawari akhand godawari near delhi from here it has to be developed divided into seven different areas to achieve the success to happen and that manner alaga got it between areas are formed i have to do i consent that is never forgotten see is a bot system so the tender area is specialized i am going to thank you we are going to be there in I mean, okay. okay thank you for the party ani do you know yes ganeshana you are not discussing you are going to you are going to

అదే విధంగా పెద్దలు ఇన్సి చూసరి గారు కలెక్టర్ గారు రకేష్ కుమార్ గారు ఇక్కడికి విచ్చేసినటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ శ్రీ శంకర్జీ ఆయన ఒబరాయ్ హోటల్స్ లో గడిచిన నాలుగు దశాబ్దాలుగా అదే సంస్థలో ఉంటూ ఉభయ హోటల్స్ దేశవ్యాప్తంగా అభివృద్ధి చెందడానికి ఎంతో కృషి చేసినటువంటి వైస్ ప్రెసిడెంట్ గారు ఉభయ హోటల్స్కి అదేవిధంగా వినోద్ గోస్వామి గారు సుప్రసిద్ధ ఆర్కిటెక్ట్ గారు వారు ఆయన ఉభయ వారు నిర్మించేటువంటి హోటల్స్ అన్నింటినీ కూడా ఏ రకంగా చేయచ్చు అనేటువంటి ఆలోచనతో ఎంతో సేవలు అందిస్తున్న వ్యక్తి వారితో పాటు ఇంకొకరు వచ్చారు మొత్తం ముగ్గురు టీం శంకర్జీ గారు వినోద్ గారు అదేవిధంగా మరొకరు ముగ్గురు కలిసి ఇవాళ ప్రత్యేకంగా మన పిచ్చుకుల్లంకనే అభివృద్ధి చేయడానికి పర్యాటక పరంగా దీన్ని ఏ రకంగా ముందుకు తీసుకెళ్లాలనేటువంటి ఆలోచనతో ఇక్కడికి రావడం జరిగింది దీనికి ముందుగా గతంలో కొన్ని రోజుల క్రితం ఒక పదిహేను ఇరవై రోజుల క్రితం మన విజయవాడలో ముఖ్యమంత్రి గారితోనూ ఆ తర్వాత పర్యాటక శాఖ మంత్రి గారు నాతోనూ వారు చర్చలు జరిపారు చర్చలు జరిపినప్పుడు జరిగినటువంటి అంశాలు ఏమిటంటే ఒకటి ఇప్పటికే వారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గండికోట ప్రాంతంలో అదేవిధంగా తిరుపతిలో విశాఖపట్నంలో మూడు చోట్ల కూడా స్థాయిలో రిసార్ట్స్ నిర్మించి అక్కడ టూరిజం డెవలప్మెంట్ కి మా వంతు సహకారం మేము అందిస్తామనేటువంటి మాటని వారు చెప్పడం జరిగింది అప్పుడు మేము కూడా కోరాము మనం టూరిజం డిపార్ట్మెంట్ నుంచి రాజమండ్రిలో ఉన్నటువంటి ఈ పిచుకుల్లంక ప్రాంతంలో చాలా అద్భుతమైనటువంటి ఈ ప్రకృతి సంపద ఉంది అదేవిధంగా పర్యాటకులను ఆకర్షించేటువంటి అనేక అంశాలు ఈ చుట్టూ ఉన్నాయి కనుక దీన్ని మీరు పరిగణలోకి తీసుకోవాలనేటువంటి మాట వారికి చెప్పాం అదేవిధంగా మదనపల్లి హార్శ్రీ హిల్స్లో కూడా కార్యక్రమాలు చేయాలని టూరిజం తరఫున కూడా వారిని కోరడం జరిగింది దీని మీద ఇంతకుముందు చాలా డీటెయిల్ డిస్కషన్ విజయవాడలో జరిగింది ఇప్పుడు వారు ప్రత్యక్షంగా మీరు చూసి సైట్ చూసి ఆ సైట్ ని పరిశీలించి ఏ రకంగా ఉపయోగపడుతుంది అనేటువంటి మాటతోటి ఇక్కడికి వస్తామని చెప్పారు ఈ రోజు వారు వచ్చారు అందుకు ముందుగా శంకర్జీకి వినోద్ గారికి మనందరి తరఫున కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ అదేవిధంగా ఇవాళ వారందరికీ కూడా విపులంగా వివరించాం పెద్దలు విజయ్ చౌదరి గారు ఈ మీద కానీ ఈ ఉచుకులక మీద కానీ సంపూర్ణమైన సాధికారికమైనటువంటి ఆలోచన ఉంది అదేవిధంగా స్థానిక శాసనసభ్యులు సత్యానంద్ గారు కలెక్టర్ గారు అందరం కలిసి వివరించి చెప్పడం జరిగింది ఇక్కడ ఒక్కసారి మీరు టూరిజం స్పాట్ గా దీన్ని ఐడెంటిఫై చేసి ఇక్కడ రిసార్ట్స్ నిర్మించగలిగితే అవి కూడా పెద్ద స్థాయిలో నిర్మించగలిగితే ఉభయ గోదావరి జిల్లాల్లో కూడా అనేక పర్యాటక ప్రాంతాలు ఒక పక్కన మనకి పవిత్రమైనటువంటి దేవాలయాలు ఉన్నటువంటి ప్రాంతాలు ద్రాక్షారామం కానీ పిఠారాం పిఠాపురం కానివ్వండి భీమేశ్వర స్వామి ఆలయం మన సామర్లకోట కానివ్వండి ఇవి ఉన్నాయి ఒక పక్కన అన్నవరం ఉంది అదేవిధంగా ఇక్కడ లక్ష్మీ జనార్దన స్వామి టెంపుల్ ఏమో దేవడేశ్వరంలో ఉంది అంతర్వేదిలోనేమో స్వామి టెంపుల్ ఉంది అదేవిధంగా కోరుకుంటలో స్వామి టెంపుల్ వేలాది మందికి ఉపాధి లభిస్తుంది ఆంధ్రప్రదేశ్లో టూరిజం పెరగాల్సిన అవసరం ఉంది దాంట్లో ఇప్పుడు సోదరులు దుర్గేష్ గారు మంత్రిగా వచ్చారు మన మంత్రిగా అలాగే చంద్రబాబు గారు కూడా టూరిస్ట్ టూరిజాన్ని పెంచాలన్న ఆలోచనలో పవన్ కళ్యాణ్ గారు వారు కలిసి ఆలోచన చేస్తూ ఉన్నారు ఇది సుందరమైన ప్రదేశం ఇవాళ ఎప్పటి నుంచో పెండింగ్ మన హేవలాక్ లాక్ కూడా త్వరలోనే దాన్ని కూడా సుందరీకరించాలన్న ఆలోచనలో బిడ్జి లక్కను కూడా అభివృద్ధి చేయాలి వారి కూడా చెప్పాము మన బొగరాయి ప్రసిద్ధ బొగరాయి గ్రూప్ ముందుకు వస్తా ఉంది వాళ్ళు వస్తే అన్ని సహకారాలు అందిస్తామని చెప్పాం మళ్ళీ వన్ మోర్ ఆఫర్స్ దేర్ ఇస్ ఏ లంక ఇట్ ఈస్ ఆల్సో బిగ్ లంక అక్కడ గోల్ఫ్ ఏదైనా గోల్ఫ్ కోర్స్ కూడా పెట్టాలంటే కూడా దేర్ ఇస్ లాట్ ఆఫ్ స్కోప్ వన్స్ ఇట్ ల్యాండ్ అకార్డింగ్లీ గోల్ఫ్ కోర్స్ కూడా పెడితే మీ టోటల్ అటాచ్మెంట్ ఇట్ ఇస్ వన్ ఆఫ్ ది బెస్ట్ లొకేషన్ ఇన్ గోదావరి అని ఒకటే కోరుతున్నాం గత ప్రభుత్వం నిర్లక్ష్యం చేసింది టూరిజాన్ని కనీసం తలుపులో గ్రీజులు పెట్టలేదు కనీసం పెయింట్ లేదు రోడ్డు కూడా మొన్న దాకా అధ్వానం ఈ మధ్య మనం రోడ్డు చేసుకోగలిగాం ఇక్కడ దాదాపుగా ఎనభై ఆరు ఎకర ఎనభై తొంభై ఎకరాలు ఉంది ఈ లంక అంత లంక రెండు పక్కల కలిపి ఇక్కడ కూడా ఎడ్యుకేషన్ హక్కుగా కూడా తీర్చిదిద్దడానికి సుగేష్ గారు సత్యానంద గారు అందరూ కలిసి వచ్చేస్తే ట్రైనింగ్ ప్రోగ్రాం పెట్టడానికి మన ప్రయత్నం చేయాలి అలాగే నర్సరీస్ కూడా ఇదివరకే ప్లాన్ చేశాం ఏదైతే ధవళేశ్వరం ఆనకట్ట దగ్గర నుంచి కూడా కాలువలో కడిగు లంక దాకా వెళ్ళాలి అక్కడి నుంచి బోర్డున ఎలక్ట్రికల్ మోటార్ల మీద నర్సరీలన్న తిరగాలన్న ప్లాన్ ఉంది సార్ ఇవన్నీ కూడా దొరకట ముఖ్యంగా ఇక్కడ సెంటర్ రావాలి ఒకటి వస్తే నాలుగు బోనల్స్ వస్తాయి మర్చిపోయిన ఒక ప్రాజెక్ట్ సక్సెస్ అయితే దిండి రిసార్ట్స్ సక్సెస్ అయితే అక్కడ రూల్స్ దొరకలేదు అలాగే మారేడుపిల్లిలో ప్రైవేట్ వాళ్ళు హోటల్ కడితే రూల్స్ దొరకలే పరిస్థితి అలా ఉంది అందువల్ల ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేస్తే టూరిస్టులు వస్తారు ఖర్చు పెడతారు సార్ దిస్ ఏరియా ఎక్స్పెండిచర్ ఇస్ మోర్ ఫ్రమ్ ద పబ్లిక్ ది ఆర్ టూరింగ్ ఎంటైర్ వరల్డ్ ఎవ్రీ డే వన్ ఆర్ టూ టీమ్స్ ఆర్ గోయింగ్ అబ్రాడ్ ఫర్ యూరోపియన్ కంట్రీస్ అండ్ సౌత్ ఈస్టియా కంట్రీస్ భక్తులు వచ్చేటువంటి ఆలయాలు ఉన్నాయి ఒక పక్కన దాంతో అటు పక్క వెళితే మారేడుమిల్లి ప్రాంతం తా కూడా అద్భుతమైనటువంటి ఎకో టూరిజం ఉపయోగపడే విధంగా పర్యావరణ హితమైనటువంటి టూరిజానికి ఉపయోగపడేటువంటి ప్రాంతాలు ఉన్నాయి అదే విధంగా ఇక్కడ గోదావరి అద్భుతమైనటువంటి గోదావరి తీరం ఉంది కోనసీమలోకి వచ్చేటప్పటికి మించినటువంటి అందాలు ఉన్నటువంటి కేరళ కోనసీమ ఉంది ఇలా చూసుకుంటే సంపూర్ణమైనటువంటి ఒక సర్క్యూట్ గా అంటే ఏవైతే మనం కేవలం ఓన్లీ టెంపుల్ టూరిజం కే పరిమితం అవుతున్నటువంటి సందర్భంలో దాని వరకు మాత్రమే కాకుండా వివిధ రకాలైనటువంటి టూరిస్ట్ స్పాట్లు తయారు చేయడానికి అవకాశం ఉండి ఒక సర్క్యూట్ గా దీన్ని తయారు చేయడానికి ఒక రోజుకి దేవుడు దర్శనానికి ఇక్కడికి వచ్చినటువంటి ఎవరైనా పిలిగ్రెం ఉంటే వాళ్ళు ఒక రోజుతో ఆగకుండా ఒక రెండు రోజులు మూడు రోజులు ఇక్కడ స్టే చేసి మొత్తం ఉభయ గోదావరి జిల్లాలో ఉన్నటువంటి పర్యాటక ప్రాంతాలన్నింటినీ కోరింగా బై లైట్ సాంచిన కానివ్వండి అటుపక్క హోపైలాండ్ కానివ్వండి కాకినాడ బీచ్ కానివ్వండి ఇవన్నీ చూసి వెళ్లి ఇక్కడ పర్యాటక రంగాన్ని వృద్ధి చేయటం మరో పక్కన వారికి కూడా ఆహ్లాదకరమైనటువంటి ఒక పర్యటన చేసామనేటువంటి అనుభూతి కలగటం ఇటువంటి ప్రత్యేకమైనటువంటి అంశాలతో కూడినటువంటి అన్ని రకాల విషయాల్ని వారికి తెలియజెప్పాం ఇక్కడ మీరు రిసార్ట్స్ తయారు చేస్తే ఏ రకంగా ఇది పర్యాటకులను ఆకర్షిస్తుంది దీనివల్ల మీకు లాభం ఉంటుంది అదే విధంగా పర్యాటక రంగానికి ఉపయోగం ఉంటుంది అనేటువంటి వార్త స్పష్టంగా చెప్పడం జరిగింది ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వారు అదే అదేవిధంగా మన టూరిజం డిపార్ట్మెంట్ వారు కానీ స్పష్టంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రదేశాల గురించి ఈ గోదావరి గురించి ఇక్కడ ఈ పిచుకుల్ లంకని ఏ రకంగా వృద్ధి చేయించు విషయం గురించి వారు కూడా స్పష్టంగా చెప్పడం జరిగింది వారు కూడా అదే విధంగా కలియం నర్సరీస్ ముఖ్యంగా కడి నర్సరీలు ప్రపంచ పర్యాటకులను ఆకర్షిస్తున్న నర్సరీలు ఏషియాలోనే సెకండ్ లార్జెస్ట్ నర్సరీలకు ఉంది అవి చూడొచ్చు అందులో ఉన్నటువంటి కెనాల్ ద్వారా బోట్ షేర్ చేయటం అనేటువంటి కార్యక్రమం ఇలాగా వివిధ రకాలుగా దీన్ని పర్యాటక రంగంలో అభివృద్ధి చేయడానికి అవసరమైన కార్యక్రమాలు ఉన్నటువంటి ఈ ప్రాంతాన్ని మీరు ఎంపిక చేసుకోండి అనేటువంటి మాట చెప్పాం వారు కూడా నాకు తెలిసినంత వరకు శంకర్జీ గారి యొక్క ఆలోచన ఖచ్చితంగా ఇక్కడ మనం బరాయం తీసుకొద్దాం అనేటువంటి ఆలోచనలను ఉన్నట్టుగా కనబడింది దీనికి తప్పనిసరిగా వారిని కూడా మేము కోరుతున్నాం రమ్మని వస్తే ఇది అద్భుతమైనటువంటి పర్యాటక ప్రదేశంగా రూపొందించడానికి అనువుగా ఉన్నటువంటి ప్రదేశాల్లో ముఖ్యమైన ప్రదేశం అవుతుంది ఉభయ గోదావరి జిల్లా యొక్క ఆ నెక్స్ట్ లెవెల్ కి వెళ్లే దానికి అవకాశం ఉంది ఇక్కడ ఉన్నటువంటి పర్యాటక రంగం ఏదైతే ఉందో అది నెక్స్ట్ లెవెల్ కి వెళ్లేటువంటి అవకాశాన్ని కూడా చూడమని చెప్పి మేము కోరుతా ఉన్నాం దానికి వారు కూడా సమ్మతించారు రాబోయే రోజుల్లో ఖచ్చితంగా టూరిజం డిపార్ట్మెంట్ ద్వారా వారికి సంపూర్ణమైనటువంటి సహకారం ఇవ్వడానికి ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు గాని ఉప ముఖ్యమంత్రి గారు గాని టూరిజం మంత్రి మంత్రిగా నేను గాని పూర్తి స్థాయిలో వారికి సహకరిస్తామనేటువంటి మాట కూడా వారికి చెప్పడం జరిగింది రాబోయే రోజుల్లో మేము నమ్ముతున్నాం ఇక్కడ నూటికి నూరు శాతం కూడా ఉభర వారు వస్తారు వాళ్ళ జెండా ఎగరేస్తారు తద్వారా పర్యాటక రంగం యొక్క జెండాను కూడా మనందరం కూడా ఎగరేద్దాం అనేటువంటి సందర్భంగా తెలియజేస్తాం